హలో అండి, నమస్తే. Welcome to naajeevanasandhya. అందరికీ తెలుసు కదండి, మన channel name Sandhyafashions twenty five నుంచి నా జీవన సంధ్యగా చేంజ్ చేయటం అయితే జరిగింది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ నుంచి కొమ్మలతో ఎలా ప్రొపగేట్ చేయాలి, ఇంకా ఎక్కువ మొక్కల్ని ఎలా పెంచుకోవచ్చు, ఒక చిన్న కొమ్మతో మనం ఇంత పెద్ద dragonplants ని మనం గ్రో చేసుకోవచ్చు అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. నేనైతే ఒకే ఒక్క కొమ్మతో అంత పెద్ద డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని అయితే తయారు చేసుకున్నానండి. అయితే మనకి ఎన్ని ఎక్కువ కొమ్మలు, ఎన్ని ఎక్కువ మొక్కలు ఉంటే అన్ని ఎక్కువ పువ్వులు కాయలు కాయటానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో నేను అప్పుడు తెలియక ఒక చిన్న కంటైనర్లో అయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు ఇంకా కాయలు కాయటానికి నేను కొంచెం పెద్ద టబ్ అయితే తీసుకున్నాను. మట్టి మిశ్రమం ఎలా కలపాలి అంటే అరవై శాతం మట్టి ఉండాలి, ఇరవై శాతం ఇసుక ఉండాలి. ఇంకా మన దగ్గర అవైలబిలిటీ ఉంటే నీమ్ కేక్ కానీ, Pseudomonas, bone meal, Epsom salt ఇవన్నీ కలిపి పెట్టుకోవచ్చండి. సూడోమోనాస్ ఇలాంటివి కలిపితే ఏంటంటే మనకి ముందు ముందు ఎప్పుడన్నా వేరు ద్వారా ఏదన్నా సమస్య వస్తుందంటే ముందుగానే నివారించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇసుక మరియు మట్టి కలిపానండి. దీనికి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇసుక అండి. ఇది ఎడారి మొక్క కదా, అందరికీ తెలిసిందే. క్యాక్టస్ జాతికి చెందిన వాటికి ఎక్కువగా ఇసుకలో పెడితేనే అది ఎక్కువ ఈల్డ్ ఇవ్వటానికి, అది సర్వైవ్ అవ్వటానికి కూడా మంచి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలా టబ్లో అయితే నేను హోల్స్ చేసుకొని మట్టిని నింపుకున్న తర్వాత వాటర్ మనకి పూర్తిగా డ్రై అవుతుందో లేదో చూసి పెట్టుకోవాలండి. తర్వాత మనం డాబా మీద పెట్టేటప్పుడు ఏదో ఒకటి కింద అయితే మనం స్టాండ్ పెట్టి పెట్టుకోవాలండి. ఓన్లీ డాబా మీద పెడితే అక్కడ వాటర్ స్టాగ్నెట్ అయిపోయి ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. అందుకే మనం ఒక చిన్న మొక్క పెట్టిన, చిన్న పాట్ పెట్టినా ఏదో ఒక స్టాండ్ మీద పెట్టడం మంచిదండి. సో ఇక్కడ నేను ఇంతకుముందు ఏం చేశానంటే ఒక బకెట్ని తీసుకున్నానండి. సో ఆ బకెట్ ఏంటంటే మనకి లోతు ఎక్కువ ఉంటుంది, వెడల్పు తక్కువ ఉంటుంది. సో ఇందులో హాఫ్ సైజు ఉన్నా పర్వాలేదు, కానీ మనకి ది వెడల్పు ఎక్కువ తీసుకోవాలండి. ఎందుకు అంటే కొన్ని మొక్కలకి ఏంటంటే దాని వేరు అడ్డంగా ఎక్కువగా విస్తరిస్తుంది, కొన్నిటికి ఏమవుతుంది డెప్త్ వెళ్తుంది వేరు. సో మనం ఆ మొక్క యొక్క నేచర్ని బట్టి మనం పాట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మంచి హెల్తీగా ఉన్న ఒక కొమ్మనైతే మనం తీసుకోవటం జరుగుతుంది. ఇట్లా మనం కట్ చేసుకోవాలండి జాగ్రత్త, దానికి ముళ్ళు ఉంటాయి కదా, జాగ్రత్తగా పట్టుకొని కట్ చేసుకోవాలి. సో ఇక్కడ గుచ్చుకుంటుంది, మనం జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు అలా ఉంటే ఇంకా ఎక్కువ ఉన్నా తీసుకోవటం మంచిదండి. ఎందుకంటే అవి ఎక్కువ కొమ్మలు అనేది ఎక్కువ కొమ్మల నుంచి ఎక్కువ మొక్కలు వస్తాయి. ఆ మొక్కలు మళ్ళీ కూడా ఒక ఇప్పుడు ఇది చూసారు కదా, నాది ఒకటే ఒక్క స్టెమ్ పెట్టిందండి. ఆ స్టెమ్ నుంచి ఇన్ని వచ్చాయి. మళ్ళీ మనకి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ కొమ్మలు ఉంటే ఎక్కువ ఫ్ల ఫ్రూట్స్ అనేది వస్తాయి. సో ఇక్కడైతే నేను ఒక త్రీకి అయితే కలెక్ట్ చేసుకున్నాను. చూడండి అన్నీ కూడా అంటే నేను కట్ చేసే టైప్కి అప్పుడు ఇంకా కూడా ఫ్లవరింగ్ మీదే ఉందన్నమాట. అప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్లవరింగ్ అనేది. సో మళ్ళీ దాన్ని ఇప్పుడు డిస్టర్బ్ చేసినట్టు అవుతుందని ఒక మూడైతే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా ఇట్లా సెలెక్ట్ చేసుకున్నాను. ఒకటేమో చాలా చిన్నది, ఒకటి మీడియం సైజు హెల్తీగా ఉంది. తర్వాత మనం కట్ చేసిన దగ్గర ఫర్దర్గా ఏం కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అక్కడైతే మనం పసుపు పెడుతున్నాము. సో మనకి చిన్నప్పుడు పెద్దవాళ్ళు అలానే చేసేవాళ్ళు కదా, ఎక్కడైతే కొమ్మ కానీ ఏదైనా కట్ చేసిన దగ్గర పసుపు అయితే పెడతారండి. సో దానివల్ల ఏంటంటే ఫర్దర్ ఏమీ ఇన్ఫెక్షన్స్ రాకుండా మొక్క అనేది స్ట్రాంగ్గానే నిలబడుతుంది. దీన్ని ఈ కొమ్మని మనం ఒక కింద అయితే కొంచెం కట్ చేసుకోవాలండి. ఇలా చూ వీడియోలో చూపిస్తున్న విధంగా కింద మనం కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే వేరు అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే అది కొంచెం ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదో వచ్చినట్టుగా అనిపించిందండి. సో అక్కడ మనకు ఎప్పుడైనా మనం అంటే ఇది కొమ్మ నేను పెడుతున్నాను కాబట్టి ఇక్కడ కట్ చేస్తున్నాం, మనకి మొక్క అలా ఉన్నప్పుడు కూడా మొక్క అంటే ఇది కొమ్మ కదా, అది నేను మొక్క మీద ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఆ పార్ట్ వరకు మనం కట్ చేస్తే ఫర్దర్గా మనం ఏమీ స్ప్రెడ్ అవ్వకుండా మనం నివారించవచ్చు అనమాట. సో ఇక్కడ మన కింద ట్రయాంగిల్లో కట్ చేసుకొని మనకి ఆ వైట్ కలర్లో ఉన్న నోడ్ అనేది బయటకి కొంచెం ఎక్కువగా కనిపించాలి, అంటే మన వేలంతా కట్ చేసుకోవాలన్నమాట. సో దాని మీద కూడా మనం ఏం చేస్తున్నామంటే పసుపును అప్లై చేస్తున్నాం. సో మనం భూమిలో పెట్టినప్పుడు కూడా అది ఇన్ఫెక్షన్స్కి గురి అవ్వకుండా తొందరగా కూడా మనకి మొక్క ఎదుగుదలకి ఉపయోగపడుతుందన్నమాట. సో ఇక్కడైతే మనం టబ్ని పైకి తెచ్చేసుకున్నాం అనమాట. దీంట్లో నేను చెప్పాను కదండి, ఓన్లీ సాయిల్ అండ్ ఇసుకని మిక్స్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు కంపోస్ట్ కూడా ఇచ్చుకున్నానండి. సో మనం కింద అయితే కంపోస్ట్ ఇచ్చుకున్నాము. నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇందులో ఒక హాఫ్ మాత్రమే వాడుతున్నానండి. హాఫ్ మనం అంటే ఇట్లా మొత్తం ఒక దగ్గరే ఉంటే ఏమవుతుందంటే మనం అసలు చెయ్యి పెట్టడానికి రావట్లేదండి. అందుకని నేను హాఫ్ పెట్టేసి హాఫ్ ఉంచేద్దాం అనుకుంటున్నాను. సో మనం ఇంత పెద్ద కంటైనర్ తీసుకుంటేనే కొంచెం మనం అంటే ఎలాగో చేస్తున్నాము, ఎక్కువ వస్తే మనం దాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేయటానికి బాగుంటుంది కదా. సో అందుకని ఇంత పెద్ద కంటైనర్ తీసుకున్నాను.
తర్వాత కొంచెం స్ట్రాంగ్గా ఉన్నది తీసుకుంటే దీన్ని తొందరగా రీపాట్ చేయలేమండి, చాలా ముళ్ళు ఉంటాయి కదా, అంత ఈజీగా మనమైతే రీపాట్ చేయలేము. సో మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడే కొంచెం, అంటే మీరు ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ పెడుతున్నారంటే కొంచెం కంటైనర్ పెద్దగా, ఆ కంటైనర్ కూడా కొంచెం క్వాలిటీ తీసుకోండి. తర్వాత ఏదైనా ఒక సైడ్కి అంటే మీకు ఈజీగా పిల్లలకి తగలకుండా ఏదైనా ఒక మూలకు పెట్టుకుంటే ఇంకా మీకు ఏమన్నా ఛాన్సెస్ ఉంటే అది పైకి వస్తున్నప్పుడు దాన్ని ఎలా మనం, కొమ్మలు పెరిగిపోతుంటాయి కదండి, దానికి ఎలా స్టాండ్ ఎలా చేపించుకుంటే బెటరు, ఆ వాటిని ఎటు వెళ్ళనిస్తే బాగుంటుంది అనేది కూడా చూసి ఒక మూలకైతే మీరు అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు నేను మొ భూమిలో ఒక టూ టూ ఇంచెస్ అయితే లోతు తీసుకున్న, లోతు కొంచెం ఎక్కువ తీసుకోవాలండి. ఎక్కువ తీసుకొని మనం లోపలికైతే గుచ్చి గట్టిగా అదుముకోవాలి. ఎయిర్ గ్యాప్స్ ఉంటే, ఎయిర్ ఉంటే గనుక మొక్క తొందరగా బతకదండి. సో ఎయిర్ అనేది లేకుండా మంచి గట్టిగా ఒత్తుకోవాలి. సో నేను చెప్పాను కదండి, ఇప్పుడు ఒక సైడ్ అంతా dragon వ్యూ పెడుతున్నాను మొక్క కొమ్మలు, ఇంకొక సైడు ఏదైనా కంపోస్ట్ అంటే కిచెన్ వేస్ట్ ఇవ్వటానికి కానీ, ఏదన్నా మనం ఈ గడ్డి మొలిచిన మనం ఏదైనా తీయాలన్నా కూడా మనం మొత్తం కప్పేస్తే అసలు చెయ్యి పోవట్లేదండి, గుచ్చుకుంటున్నాయి. సో నేనేమనుకున్నానంటే ఒక హాఫ్ వరకు ఇవి పెట్టేసుకొని ఒక హాఫ్ ఏదైనా కిచెన్ వేస్ట్ ఇస్తుంటే, కిచెన్ వేస్ట్ కూడా మొత్తం తయారైపోయింది ఇచ్చేదానికంటే మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఒక సైడ్కి మనం కిచెన్ వేస్ట్ పెడితే దాన్ని నుంచి అది పోషకాలను బాగా గ్రహించుకుంటుందండి. ఎందుకో అర్థం కాలేదు. పూర్తిగా తయారైన దానికంటే కూడా అది ప్రాసెస్లో ఉన్నప్పుడు చాలా బాగా మొక్కలు అనేది మొక్కలకి బాగా రిజల్ట్ బాగా అనిపిస్తుంది నాకు. ఇప్పుడు ఇప్పుడైతే ఈ ఇటు సైడ్ పెట్టుకున్నాను, అటు సైడ్ అయితే పెట్టుకున్న తర్వాత మనం మంచిగా వాటరింగ్ ఇచ్చేయాలండి. ఇప్పుడు అవి పెట్టిన వెంటనే వాటరింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా వాటర్ ఇచ్చుకుంటే ఏమిటంటే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే ఫిల్ అయిపోతాయి ఇప్పుడే. లేదు అంటే అలా ఎయిర్ గ్యాప్స్ ఉన్నప్పుడు మనకి కొమ్మ కదలటానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మెయిన్గా కొమ్మ పాడైపోవటానికి కారణం అంటే మనం పెట్టినప్పుడు బతకకపోవటానికి కారణం ఆ కొమ్మ కదలటమేనండి. సో అసలు మనం పెట్టినప్పుడు కొమ్మ అనేది కదలకూడదు. యాక్చువల్గా మనం పూర్తి ఇసుకలో కొమ్మను పెట్టి అది కొంచెం సెమీ షేడ్లో పెడితే ఎంత అంటే టూ వీక్స్ నుంచి త్రీ వీక్స్ లోపల మనకి మొక్క అనేది వేరు పోసుకుంటుంది. బట్ ఇక్కడ నేనేం చేశానంటే డైరెక్ట్గానే పెట్టేశాను అనమాట. నాకైతే లిటరల్లీ ఒక టూ టూ మంత్స్ అయితే పట్టిందండి. అంటే మనం ఎలా అబ్జర్వ్ చేసుకుంటున్న దానికి కింద అయితే తీసి ఇప్పుడు నేను చూడలేను కదండి, పైన మనకి కొమ్మ నెక్స్ట్ వస్తేనే పైన మనకి నెక్స్ట్ కొమ్మ వస్తేనే మనకు అది నాటుకున్నట్టు మనకు అర్థమవుతుంది కదండి. సో మీరు కూడా మీ ఇంటి దగ్గరలో ఎవరి దగ్గర ఉన్నా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎక్కడన్నా ఉంటే ఆల్రెడీ కాయ కాసిన చెట్టు దగ్గర నుంచి ఒక కొమ్మ స్టెమ్ తీసుకొచ్చుకుని మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఒక చిన్న స్టెమ్ ఉన్నా సరిపోతుందండి. I wish you happy gardening.